అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి పద్నాలుగున వసంత పంచమి. మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ పంచమిని sri panchami లేదా madhana panchami అంటారు. ఈ రోజున చదువుల తల్లి సరస్వతీ దేవి జన్మదినంగా పరిగణిస్తారు పండితులు. ఈ దినాన సరస్వతీ దేవిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వాసం. మదన పంచమి రోజున సూర్యోదయానికే ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి తెలుపు బట్టలు ధరించాలి. ముత్తైదులు కన్యలు నుదుట కుంకుమను ధరించి పూజా మందిరమును పసుపు కుంకుమలు, ముగ్గులు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి చక్కెర పొంగలి, మినపగారెలు వంటివి సమర్పించుకోవచ్చు. ఉదయం లేదా సాయంత్రం పూట చేసుకొని ఇంటికి వచ్చే ముత్తైదులకు పసుపు కుంకుమ అందచేయాలి. సామర్థ్యం, ధైర్య సాహసాలు, తలపెట్టిన కార్యంలో విజయం, అష్టైశ్వర్యాలు వంటివి ప్రాప్తిస్తాయని వారు చెప్తున్నారు. దీనిని సరస్వతి పూజగా జరుపుకుంటారు. జ్ఞానానికి అధిదేవత సరస్వతి. ఆమె జ్ఞాన స్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతి అంశాలుగా మన పెద్దలు భావించారు. సృజనాత్మక శక్తికి, స్ఫూర్తికి కూడా వీణాపాణి అయిన సరస్వతిని సంకేతంగా చెప్పడం మన సాంప్రదాయం. జ్ఞానశక్తికి అధిష్టాన దేవత సరస్వతీమాత. జ్ఞాన, వివేక, దూరదర్శిత, బుద్ధిమతత్త, విచారశీలం తదితర శ్రీవాణి అనుగ్రహిస్తుందంటారు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అయిన జగన్మాతను మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కీర్తిస్తారు. ఈ ముగ్గురిలో సరస్వతీదేవి పరమ సాత్వికమూర్తి, అహింసాదేవి. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా పేర్కొంటుంది. ధవలమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీలుతూ ఆశ్రిత వదనాయులతో దర్శనమిస్తుంది. మాఘశుద్ధ పంచమిని sri panchamiగా, మదన పంచమిగా, వసంత పంచమిగా, సరస్వతీ జయంతిగా జరుపుకుంటారు. వసంత పంచమి నామాన్ని బట్టి దీన్ని ఋతువు సంబంధమైన పర్వదినంగా భావించాలి. మకర సంక్రమణం తర్వాత క్రమక్రమంగా వసంత ఋతువులు లక్షణాలు ప్రకృతిలో కనిపిస్తాయి. కనుక మాఘమాసం వసంత ఋతువుకు స్వాగత గీతం ఆలపిస్తుంది. ఈ వసంత ఋతువు శోభకు వసంత పంచమి వేడుక శ్రీకారం చుడుతుంది.
సరస్వతి శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక. జలం జీవశక్తికి సంకేతం. నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తుంది. కాబట్టి వసంత పంచమి వసంతానికి ఆరంభ సూచకమైనది. ఈ రోజున సరస్వతి పూజకు నిర్వహించుకోవడం చాలా శుభప్రదం. శ్రీ అంటే సంపద, జ్ఞాన సంపద అయిన సరస్వతి ఈ రోజున పూజించడం విశేష ఫలప్రదమని చెబుతారు. అందుకే ఈ పర్వదినానికి శ్రీ పంచమి అని కూడా పేరు. అక్షరాభ్యాసం చేయించడానికి శ్రేష్టమైన దినంగా భక్తులు భావిస్తారు.